హాయ్ అండి, good morning, very very good morning అండి అందరికీ. మీకు ఈరోజు చూపించబోయే రెసిపీ టమాటాతో. చూసారా, ఫేస్ గ్లో అవ్వటానికి అందరూ ఫంక్షన్లకు వెళ్తూ ఫేస్ ఫేషియల్ చేసుకోవటము, చాలా చాలా క్రీమ్స్ వాడటం చేస్తున్నారు కదా, వాళ్ళకి ముఖ్యంగా అండి ఇది. సో ఇంకా ఫేస్ మీద పింపుల్స్ ఉన్నా, బ్లాక్ స్పాట్స్ మచ్చలు ఉన్నా, మనకు తెలియకుండా ఇట్లా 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 గోకున్నప్పుడు డాట్స్ పడతాయి కదండి, అవి మచ్చలుగా పడతా ఉంటాయి. అవి పోవాలంటే టమాటాతో రెసిపీ చూడండి. టమాటాతో కావాల్సిన వాళ్ళు కొంచెం ఇట్లా లైట్గా పంచదార కూడా వేసుకోండి దీని మీద. ఇలా వేసుకొని ఫేస్కి ఇలా అప్లై చేయండి. స్నానం టెన్ మినిట్స్ బాగా మర్దన చేసేసుకుంటే ఫేస్ చాలా గ్లో వస్తుంది. చూడండి, నేను ఈ వీడియో చేయక ముందర కూడా చాలామందికి చెప్పానండి ఈ ట్రిప్పు. చాలామంది చేశారు, వాళ్ళకి బాగా సెట్ అయ్యింది కూడా. యూత్లో ఉన్న వాళ్ళకి పింపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అండి, బాయ్స్కైనా సరే వాళ్ళు కూడా చేయొచ్చు. ఇది అందరికీ అండి రెసిపీ అనేది, ఓన్లీ లేడీస్కి మాత్రమే కాదు. ఇంకా మెడ మీద అక్క ఫేస్ అంతా బాగానే ఉంటుంది, ఓన్లీ మెడ ఒక్కటే నల్లగా ఉంటుంది అంటారు కదా, వాళ్ళకైతే ఇది ఇంకా బాగా బాగా యూజింగ్ అవుతుందండి. చూడండి, ఇలా బాగా మర్దన చేసుకోవాలి మెడ కూడా. చేతి దగ్గర బ్లాక్ వస్తుంది, ఈ మెడ మీద బ్లాక్ వస్తుంది, కళ్ళ కింద ఇక్కడ బ్లాక్ డాట్స్గా వస్తున్నాయి అట్లా వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా గ్లో వస్తుంది ఫేస్. అలానే ఒక్కరోజు కాదండి చేయాల్సింది, వన్ మంత్ అయినా అట్లా చేస్తూ ఉంటే మీకు అసలు మీ పాత ఫేస్ ఒక ఫోటో తీసుకోండి, ఇది ట్రై చేసిన ఒక ఫోటో తీసుకోండి, మీకు ఎట్లా ఉన్నదనే రిజల్ట్స్ నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. ఎందుకంటే నేను చాలామందికి చెప్పినాక వాళ్ళందరూ ట్రై చేసి కూడా బాగుందని. ఇప్పుడు చూడండి, నేను ఫేస్ రుద్దాను కదా, మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఎంత వైట్గా వస్తుందో చూడండి. మీ ముందలే రియల్గా చూపిస్తున్నాను నేను. ఇది అనేది టమాటాతో మనం బయటికి వెళ్ళి ఆ క్రీము ఈ క్రీము కొనుక్కొని అన్నీ వాడి ఫేస్ అంతా పాడైపోయే కన్నా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకోవటం చాలా బెటర్ అండి. డబ్బు సేవ్ అవుతుంది, మన ఫేస్ కూడా బాగుంటుంది. చూడండి, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కానీ ఈవినింగ్ పూట ట్రై చేసిన ఫే టెన్ మినిట్స్ వరకు అట్లాగే ఉంచేసి, కాకపోతే కొంచెం బాగా మర్దన చేసుకోవాలని ఇలా అప్లై చేసుకుంటూ ఉండాలి. బ్లాక్ డాట్స్ ఉన్న దగ్గర టమాటాను పంచదార కలిపి ఇక్కడ ఇట్లా అప్లై చేయండి బాగా.
సో రిమూవ్ అవుతూ ఉంటుంది. నేను నాకు వచ్చిందండి ఇక్కడ ముక్కు మీద బ్లాక్ మచ్చలు. నేను చాలా ఇబ్బంది పడ్డాను, ఫేస్ అంతా పాడైపోయిందని. తర్వాత ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి కూడా క్రీములు తెప్పించుకున్నాను, వాడాను, నో రిజల్ట్స్ అండి. తర్వాత నాకు మా అమ్మమ్మ వాళ్ళ పెద్దలు ఉన్నారు కదండి, వాళ్ళు ఇట్లా చెప్పారు. సో నేను ట్రై చేశాను. ట్రై చేసి నాకు చూడండి తగ్గిపోయింది నాకు మొత్తము. అప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా చెప్తున్నాను ఇలాగే, వాళ్ళు ట్రై చేస్తున్నారు, వాళ్ళకి రిజల్ట్స్ కూడా చాలామందికి బాగా వచ్చినాయి. సో అందుకని ఈరోజు మీకు యూట్యూబ్లో చెప్తున్నానండి. రిజల్ట్స్ కనుక రాకపోతే నాకు కామెంట్స్ పెట్టండి. మీరు ట్రై చేసినాక పెట్టండి, ట్రై చేయకముందు వద్దండి. ట్రై చేస్తే మీ ఫేస్ ఎలా ఉన్నదన్నది మీకే తెలిసిపోతుంది. వన్ వీక్ ఇలా టమాటాతో తయారు చేసినాక మీరు మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరినైనా అడిగినమ్మా నా ఫేస్ ఎలా ఉంది అని, వాళ్ళే చెప్తారు చాలా గ్లోగా ఉందని. చూడండి, ఇందాక నా ఫేస్ ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇలా వదిలేసి టెన్ మినిట్స్ వరకు వదిలేసేయండి, ఆరుతుంది. ఆరినాక ఫేస్ వాష్ చేసుకొని చూడండి ఫేస్ ఎంత గ్లో వస్తుంది అన్నది మీకు తెలుస్తుంది. ఆ క్రీము ఈ క్రీములు వాడి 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 ఫేస్ అంతా మచ్చలు, పింపుల్స్, డాట్స్, ఇంకా చిన్న వయసులోనే పెద్ద వాళ్ళ ఫేస్ లాగా రావటం వస్తుంది. కానీ టమాటా అలా కాదండి, చాలా గ్లో వస్తుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మెడ కింద రోళ్ళు గోళ్ళు వాడి మెడంతా పాడైపోయింది అక్క, మెడంతా నల్లగా ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి మీరు, తెల్లగా వస్తుంది. రాకపోతే నా కామెంట్స్లో మీరు పెట్టండి, మెసేజ్ పెట్టండి, అక్క మీరు చెప్పింది ఏమి యూజింగ్ అవ్వలేదని. యూజింగ్ అయినాకే చూపిస్తాను మీకు ఎలా ఉన్నది అన్నది. చూడండి, మీకు రియల్గా చూపిస్తున్నాను, నా ఫేసే చూపిస్తున్నాను. ఎందుకంటే నేను వాడతాను కాబట్టి, పది మంది వాడి నాకు సమాధానం చెప్పారు కాబట్టి. సో మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.